నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్, సరితా మేడం నుంచి మనం వీక్కి 1-2 వీడియోలు ఖచ్చితంగా అందిస్తున్నామండి ఒక 6 మంత్స్ నుంచి. ఆమె కూడా చాలా చక్కగా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్యాషన్ తోటి, అంటే ఒక ఇష్టంతో ఇందులోకి వచ్చారు. ఇదేదో లాభాపేక్షగా చేసేద్దాం, బిజినెస్గా చేసేద్దాం అని కాకుండా తనకి ఇంట్రెస్ట్గా మంచి, తనకి ఎలాగో శారీస్ అంటే చాలా ఇష్టం. సో దాన్ని ఇలా చక్కగా శారీస్ తీసుకొచ్చి తన ఫ్రెండ్స్ అందరికి ఇస్తూ మనకి కనెక్ట్ అవ్వడం జరిగిందండి. మన వాళ్ళు కూడా చాలామంది మేడంకి కనెక్ట్ అయ్యారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ ఇచ్చుకుంటూనే వస్తున్నారు. మీరు కూడా వీడియోలు చూస్తున్నారు. ఈరోజు కూడా కలెక్షన్ చాలా బాగుంది. సరిత గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కొంచెం వీడియోలో ఏంటంటే వాయిస్ లో వచ్చింది అది ఇది అంటున్నారు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చేస్తే ఆ పిక్ తీసి మేడం పంపించేసేయండి, తను మీకు వీడియో కాల్లో చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ఒక్కటి సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియోని చివరి వరకు చూసేయండి.
హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం అండి. సరితా కలెక్షన్స్ మళ్ళీ స్వాగతం అండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్ తోటి సరితా కలెక్షన్స్ మీ ముందుకు వచ్చిందండి. మొన్న తీసిన వీడియోలు అవి మొత్తం అయిపోయినాయండి, కాటన్ కోటాలు ఇవన్నీ. అందుకని మళ్ళీ సరికొత్త కలెక్షన్స్ తీసుకొచ్చేస్తాను. సమ్మర్ కదండి, అందుకని కాటన్ చీరల మీద కొంచెం ఫోకస్ ఎక్కువ. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ గ్రీన్ అండి, ఉప్పాడ కాటన్, ఉప్పాడ కాటన్ అండి, గ్రీన్. ఒకటి ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. బాందిని స్టైల్లో డిజైన్ వచ్చిందండి ఇది. Same two sides border same వస్తుందండి. ఇలా హాఫ్ బార్డర్ వచ్చింది శారీకి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. పళ్ళు కొంచెమే వస్తుందండి, ఎక్కడైనా సేమ్ ఇస్తాడు. ఇదేంటో కొంచెం ప్రింట్ అయినట్టు ఇలా వస్తుందండి శారీ అంతా. అన్నీ ఓపెన్ చేయట్లేదండి, చేయలేక. మోడల్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ ఉంటుందండి అది మావన్నీ సేమ్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి 2390 అండి, ఉప్పాడ కాటను. ఫ్రీ షిప్పింగ్ అండి ఆంధ్ర తెలంగాణ వరకు. వేరే రాష్ట్రాలు అయితే 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇదేమో ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఇది ఉప్పాడ కాటనే, ఇలా ఆల్ ఓవర్ డిజైన్. బ్లాకేనండి ఇది, ఆరెంజ్ వస్తుంది. ఆల్ ఓవర్ అంటే ఇది ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఆరెంజ్ బ్లౌజ్, ఇటుకరాయి కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి బ్లౌజ్.
ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి. పైన ఏమో ఇలా డైమండ్ షేప్ ఆకారాలతోటి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి. సిమెంట్ కలర్కి బ్లాక్ అండి, ఆవులు దూళ్ళు తోటి వచ్చింది. ఇది ఉప్పాడ కాటనేనండి, సేమ్ అండి. 2390 అండి దీని ప్రైస్ వచ్చేసి. ఆంధ్ర తెలంగాణ వరకు సింగిల్ చీర తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఒకటైతే మాత్రం చెరొక హాఫ్ బరాయించుకోవాల్సిందే. ఇది అదొక గ్రీన్ అండి, బాగా ఇది ఇలా పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కింద, 2 సైడ్స్ బార్డర్ సేమ్. కలర్స్ చూసుకోండి అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన వచ్చేసి ఇలాగా చిన్న బుటీస్ వచ్చాయండి. సరే, 2390 అండి, ఉప్పాడ కాటన్ అండి ఇది. ఇది కలర్, ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. కింద వచ్చేసి బొట్టు కలర్ బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ పళ్ళు, ఈ బార్డర్ బ్లౌజే వస్తుందండి. ప్లెయినే ఇస్తాడండి బ్లౌజు. ఇది మంచి కలర్స్ వచ్చాయండి, హాయిగా ఉందండి. నేను కుట్టించుకున్నానండి వీటిల్లో, చాలా బాగుందండి. గ్లాస్కో క్లాత్ లాగా ఇది కాటన్ లాగా కొంచెం ఇదిగా కూడా లేకుండా క్లాత్ కూడా బాగుంది మెటీరియల్, ఉప్పాడ కాటన్ ఇలా ఇస్తా. ఇది సిమెంట్ కలర్ అండి, సిమెంట్ కలర్కి రాణి పింక్, ట్రాన్స్పరెంట్ కూడా ఏమి ఉండదండి, బాగుంది అసలు క్లాత్ కూడా చాలా బాగుంది చీర. All over design. 2390 అండి, ఉప్పాడ కాటన్. ఇందాక ఒక గ్రీన్ చూపించా కదండి, ఇదైతే పెసర గ్రీన్ కలర్కి కొంచెం థిక్ కలర్ అండి, పెసర గ్రీన్ కూడా కాదు. బాగున్నాయి అసలు. స్క్రీన్ ప్రింట్లు అండి ఇవన్నీ, స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. అట్లా ఆల్ ఓవర్ డిజైన్, పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు బాగా. కింద బొట్టు కలర్ బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజ్. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం పోయినసారి వీడియోలో డిస్టర్బెన్స్గా వచ్చిందని చాలామంది చెప్పారు, సారీ అండి. ఈసారి నుంచి సరి చేసుకుంటున్నాను. ఇది కలర్ అండి, ఇది ఏమంటాము, అది లక్స్ గ్రీన్ కాదు, సబ్బు కలరు కాదు, బ్లూ కలరు కాదండి, ఏంటో కొత్త కలర్. ఇది ఉప్పాడ కాటన్ అండి. సేమ్ ఈ టూ సైడ్స్ బార్డర్ సేమ్ ఇస్తాడండి. ఆ బార్డర్ కలరే పళ్ళు బ్లౌజు ఇస్తాడండి. ఇది half and half colour saris అండి. మంచి ఏమంటాం ఇది మెంతెల్లో అండి. మెంతెల్లోకి ఈ కలర్ ఇచ్చాడు. బాగా ఆవు దూళ్ళు అవి బాగుందండి శారీ కూడా. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అంతే. వీటికి మాత్రం కొంచెం పెద్ద పళ్ళులు ఇస్తున్నాడండి హాఫ్ అండ్ హాఫ్ బార్డర్ వచ్చిన వాటికి. దీనికి ఇది బ్లౌజ్ అండి. మామూలుగా ఈ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిన వాటికి మాత్రం చిన్న పళ్ళులే ఇస్తున్నాడు, కానీ దీనికి మాత్రం హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చిన వాటికి పోయినసారి వీడియోలో కూడా చూపించానండి పర్టికులర్గా. వీటికి మాత్రం కొంచెం పెద్ద పళ్ళులు ఇస్తున్నాడు. యాస్టీస్ కనిపిస్తున్నాయండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కానీ నన్ను మళ్ళీ ఫోన్ చేసి అడిగితే నేను చెప్తానండి. 2390 అండి ఉప్పాడ కాటన్. ఉప్పాడ కాటన్ అండి ఇది 2390. ఇప్పటిదాకా చూపించిన మొత్తం ఉప్పాడ కాటన్లోవేనండి. మంచి రెస్పాన్స్ ఉందండి పోయినసారి వీడియో కూడా, అందుకని మళ్ళీ అవే తీసుకొచ్చి చేస్తున్న వీడియో. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం 2 శారీస్ తీసుకుంటే నేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఒకటైతే మాత్రం మీరు కూడా పెట్టుకోవాలి. ఇవి వచ్చి సిల్క్ కోటాస్ అండి. ఇవి స్క్రీన్ ప్రింట్ శారీసే, సిల్క్ కోటా. మంచి బ్లూ కలర్ అండి. ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇది స్క్రీన్ ప్రింట్లు అన్నిటికీ ఇంతేనండి పళ్ళు ఇచ్చేది. పళ్ళు మాత్రం ఇంతే, కాటన్ అవ్వు కోట అవ్వు ఏదన్నా అవ్వు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. అంతా 100 గ్రాములు పావు కేజీ లోపే ఉంటుందేమో వెయిట్ వచ్చేసి. సిల్క్ కోటాస్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి 2650 అండి. సిల్క్ కోట 2650. మీకు ఇంకేదన్నా డౌట్ ఉన్నా నన్ను ఫోన్ చేసి అడిగినా నేను చెప్తాను మేడం. చూపించమన్నా చూపిస్తాను, ఫోన్ చేసి అడిగినా చెప్తాను. ఇది చిలకాకు పచ్చండి, సిల్క్ కోట. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం 2 తీసుకుంటే నేను ఇస్తానండి. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు చెరొక హాఫ్ పెట్టుకుందామండి. ఇది వంకాయ కలర్ అండి, సిల్క్ కోట వంకాయ కలర్. 2650 అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 2650 సిల్క్ కోట. ఇవి బార్డర్ సిల్క్ కోటాలండి. ఇది వచ్చేసి సిల్వర్ అండి. ఇది ఈ బుటీస్ వచ్చేసి సిల్వర్ బుటీ ఇచ్చాడు. హాఫ్ అండ్ హాఫ్ కలర్ అండి. ఇట్లాగా హాఫ్ అండ్ హాఫ్ కలర్.
శారీ అంతా ఇంక ఇలాగ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజుకి కూడా డిజైన్ ఇచ్చాడండి. ఇట్లాగా బ్లూ కలర్ మీద డిజైన్ ఇచ్చాడండి. చాలా నిండుగా ఉన్నాయి. ఇది కోటా శారీ అనండి. ఇది సిల్క్ కోటానే, కాకపోతే కొంచెం బార్డర్ పెద్ద సిల్క్ కోటాలండి. చాలా లైట్ వెయిట్ శారీస్. ఇదే శారీ. దీని ప్రైస్ వచ్చేసి 3900 అండి. దీని ప్రైస్ వచ్చేసి. ఇది కూడా సిల్క్ కోటానేనండి. కంచి బార్డర్ సిల్క్ కోటానే. చిలకాకు పచ్చ మీద ఇలా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ తోటి ఇట్లా జరిగి దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడండి, జకార్డ్ బ్లౌజ్ లాగా. ఇది పళ్ళు, ఈ బ్లూ కలర్ వచ్చేసి ఇది పళ్ళు. ఇది 4290 అండి. సిల్క్ కోట, జరీ కోటాలండి. ఇది కాటన్ కోట అండి. ఇది కాటన్ కోట. ఇది దీని బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, ఇటుకరాయి కలర్, అంచు కలరే ఇస్తాడండి ఆపోజిట్. దీని ప్రైస్ వచ్చేసి 1890 అండి. ఇది కాటన్ కోట అండి. కాటన్ కోట ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ నేనే ఇస్తానండి. సింగిల్ శారీ అయితే మాత్రం చెరొక హాఫ్ పెట్టుకుందాం. ఇదండి బ్లూ కలర్ అండి. ఇది బ్లూ కలర్కి ఈ కలర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ అండి. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కాటన్ కోటాస్ అండి. సమ్మర్ కదండి, అందరూ కాటన్లు కోటాలు వీటి మీద ఉంటారు. అందుకనే కొంచెం మనం కూడా ఫోకస్ వాటి మీదే పెట్టాం. పోయినసారి ఒక వీడియో చేస్తే బాగా వచ్చిందండి రెస్పాన్స్, అందుకని మళ్ళీ అవే తెప్పించాను. ఇది వచ్చేసి కోటా కాటన్ అండి. చీరలు ఇలా వస్తాయి. ఇవి రెండే ఉన్నాయండి, అవి రెండు ఉన్నాయి, అవి రెండు ఉన్నాయి. ఇట్లాగా పళ్ళండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది గ్రీన్. అంచు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే వస్తుందండి. మధ్యలో అయితే పెసర గ్రీన్ కలర్ అండి ఇది. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా నన్ను మళ్ళీ కాల్ చేసి అడిగినా నేను చెప్తానండి. చీర దీని ప్రైస్ వచ్చేసి 2190 అండి.
2190 అండి. ఇది ఇంకొక కలర్ అండి, దాంట్లో ఆరెంజ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. 2190 అండి వీటి ప్రైస్ వచ్చేసి. కాటన్ కోట, ఇది ఒక మోడలు. ఇవి అవేనండి, డోరియాలో కాటన్ కోటాలండి. ఇవి కూడా డోరియా క్లాత్ అండి ఇది, కాకపోతే ఇది ఇలా వస్తుంది. ఇవి స్క్రీన్ ప్రింట్లు అండి. పోయినసారి వీడియోలో కూడా చేశానండి ఇవి కాటన్ కోటాలు. చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చిందండి పోయినసారి స్క్రీన్ ప్రింట్ శారీస్కి వచ్చి, అందుకని మళ్ళీ తెప్పించానండి. దీనికి కూడా అంతే సేమ్ బార్డరు, పైన టూ సైడ్స్ బార్డర్ సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇదే వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ ఇస్తాడండి, ఇలా ఇస్తాడు. స్క్రీన్ ప్రింట్ అండి ఇవి, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా ఇదిగో డోరియా ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1890 అండి, 1890. దీంట్లో ఇది ఒక కలర్ అండి, కలర్ ఈ కలర్ పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తాయండి, రాణి పింక్. 1890 అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మీరు మళ్ళీ ఏదైనా డౌట్ వచ్చి చూపించమన్నా నేను చూపిస్తానండి. 1890 అండి. ఇవి కాటన్ కోటాలండి, స్క్రీన్ ప్రింట్ కాటన్ కోట ఇవండి. గ్రీన్, ఈ బార్డర్ కలరు, పళ్ళు బ్లౌజు వస్తాయి. 1890 అండి దీని ప్రైస్ వచ్చేసి. ఇది పోయినసారి వీడియో కూడా తెప్పించాను, చాలా బాగా ఉన్నాయి చీరలు అయితే మాత్రం అసలు. ఇలాగ ఇది వంకాయ కలర్ అండి, వైలెట్ అంటాం కదా, వైలెట్ కలర్, అక్కడక్కడ ఫ్లవర్స్. ఇది ఈ కలర్ పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తాయండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ నేనే ఇస్తానండి. సింగిల్ శారీ అయితే మాత్రం చెరో కాఫ్ పెట్టుకుందామండి. మంచి ఏమంటామండి, లెమన్ ఎల్లోనా, నిమ్మ పండు కలర్కి వైలెట్ కలర్ అండి ఇది. ఈ వంకాయ కలర్ బ్లౌజు పళ్ళు వస్తాయి. ఇది కాటన్ కోట అండి, 1890 అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1890 కాటన్ కోట. ఈ శారీ వచ్చేసి పల్లవి కాటన్ అండి. పల్లవి కాటన్ అండి. క్లాత్ చూడండి ఎలా ఉంది, అసలు బాగున్నాయండి. ఇవన్నీ స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి పోయినసారి వీడియో కూడా, అందుకని మళ్ళీ తెప్పించాను శారీస్ అన్నీ. సమ్మర్ కదా, చాలా హాయిగా ఉంది శారీస్. ఇది ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. దీనికి కూడా ఇంతే ఇస్తాడండి, చిన్న పళ్ళు ఇలా ఇస్తాడు. ఇదేనండి పళ్ళు వచ్చేసి. దీని మోడల్ స్క్రీన్ ప్రింట్ శారీస్కి మోడల్ ఇదేనండి. బ్లౌజ్ ఇదేమంటాం మనం, పొగాకు కలర్కి లక్స్ గ్రీన్ ఫ్లవర్స్ అండి. చాలా గ్రాండ్ దాతుగా కనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1490 అండి. ఎంత పెద్దవాళ్ళకైనా సరిపోతాయండి చీరలు. బాగా కంచిపట్టు చీరలు అంత హైట్ కూడా ఇచ్చారండి. బాగున్నాయి శారీస్, చాలా లైట్ వెయిట్. పల్లవి కాటన్ అండి. ఇది దాంట్లో అదే ఇంకొక కలర్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టండి మేడం తప్పకుండా. ఇది ఇంకోటి బ్లూ కలర్ అండి. దీనికి బ్లూ కలర్ వచ్చింది కదా, బ్లూ కలర్ పళ్ళు బ్లౌజు ఇస్తాడండి. వైలెట్ కలర్ అండి, వంకాయ కలర్ ఫ్లవర్స్. ఇది శారీ. ఇది పెసర గ్రీన్ అండి. చాలా మెత్తగాను లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్ కూడా. క్లాత్ ఇదిగోనండి ఇలాగుంటుంది డోరీ. చాలా బాగున్నాయి కట్టుకుంటే కూడా. ఒంటికి పెద్ద చీరలు. నాకే 6 కుర్చీలు వచ్చినాయండి. నేను కొంచెం వెయిట్ ఉంటా కదా. పల్లవి కాటన్ అండి ఇవి. ఇది ఇంకొక చీర 1490 అండి. ఇవన్నీ అవేనండి, ఇప్పుడు చూపించినవి అన్నీ అవే. 1490 అండి పల్లవి కాటను. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఒక చీర అయితే మాత్రం చెరొక హాఫ్ పెట్టుకుందామండి. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నా. ఇది కూడా అదేనండి, పెసర్ గ్రీన్. ఇది కూడా అదే పెసర్ గ్రీన్ సేమ్. బాగా మంచి కలెక్షను సేల్స్ ఉన్నాయి అని చెప్పి సేమ్ శారీస్ అండి రెండు.
ఇది మాత్రం బ్లాక్ అండి. స్క్రీన్ ప్రింట్లు అండి ఇవి, మామూలు బ్లాక్ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్ కాదండి, స్క్రీన్ ప్రింట్ శారీస్. ఒక్కొక్క శారీకి స్క్రీన్ ప్రింట్ చేయించాలంటే 600 తీసుకుంటారండి. ఇవి మనం కలర్స్ చెప్పి చేయించుకుంటున్నాయి. చాలా బాగుంది. ఇది బ్లాక్ మీద వచ్చిందండి. ఇది నేవీ బ్లూ, నేవీ బ్లూ గ్రీన్. పోయినసారి వీడియోలో కూడా తెప్పించామండి. చాలా బాగున్నాయి శారీస్, కలర్స్ వచ్చేసి. పల్లవి కాటన్లో లాస్ట్ శారీ అండి ఇది. ఇది ఈ గ్రీన్ వస్తుందండి. బ్లౌజు పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే ఇస్తాడండి పళ్ళు బ్లౌజు రెండు. చాలా light weight madam, glass cloth లాగా క్లాత్ కూడా బాగుంది అసలు. ప్రింట్లు కానీ అవి కానీ స్క్రీన్ ప్రింట్లు అయ్యేలకనే చాలా నీట్గా వచ్చినాయి. క్లాత్ ఇలా ఉంటుంది. మీ ఆదరణ.
కలెక్షన్స్ నుంచి నేను ఈ లాంగ్ జర్నీ చేయడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటము, ధర కూడా రీజనబుల్గా ఉండడము. ఈ రెండు కారణాల వల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నా కూడా వాళ్ళవి రెగ్యులర్గా పెట్టడానికి గల కారణం. నేను ఆ రెండింటికి పెద్దపీట వేస్తానండి. ప్రమోషన్ పేరిట ఏదో చేయటము, ఏదో చూపించటము, మీకు బలవంతంగా అంటగట్టడము అట్లా కాకుండా ఒక ఫ్యామిలీ లాగా మనందరం వెళ్తున్నాం కాబట్టి ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వాలంటే క్వాలిటీ బాగుండాలండి, ప్లస్ మళ్ళీ రీజనబుల్ ప్రైస్ ఉండాలి. ఇలా ఉంటే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. మరి ఈ వీడియోలో నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళచ్చు. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.